నమస్తే, welcome to A R K T V. అంజీర పండు తింటే ఎన్నో ప్రయోజనాలు. అంజీర పండు యొక్క ప్రయోజనాలు, అత్తి పండ్లను తినడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. అత్తి పండ్లలో విటమిన్ ఏ, బి, సి, కేతో పాటు కార్బోహైడ్రేట్లు, ఐరన్, పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం మొదలైనవి ఉంటాయి. అంజీర పండ్లలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తహీనతను నివారిస్తుంది. శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతోంది. అత్తి పండ్లలో జీర్ణక్రియకు సహాయపడే డైటరీ ఫైబర్ ఉంటుంది. ఇది మలబద్ధకం, అసిడిటీని నిర్వహిస్తుంది. అత్తి పండ్లను వాటి ఆకులలోని సమ్మేళనాలు ఇన్సులిన్ సెన్సిటివిటీతో సమతుల్యం చేస్తాయి. భోజనానికి ముందు, భోజనం తర్వాత సరైన మోతాదులో అంజీరా పండ్లను తినడం వల్ల ఫైల్స్ వంటి వ్యాధులు నయమవుతాయి. పురుషులు అత్తి పండ్లను తినడం వల్ల ప్రయోజనం పొందవచ్చు. అత్తి పండ్లలో జింక్, మ్యాంగనీస్, మెగ్నీషియం, ఐరన్ వంటి ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. అంజీరాలో ఉండే ఆక్సిడెంట్లు, ఫైబర్ హార్మోన్ల అసమతుల్యతను, ఋతుక్రమ సమస్యల నుంచి బయటపడేస్తాయి.